నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఇప్పటికే అసలు మద్యం స్కామ్ జరిగింది 3,500 కోట్ల రూపాయలు, దాని మీద ఒక SIT వేసి నిజాలు నిగ్గు తేల్చి కొంతమంది నిందితుల్ని చేర్చి కొంతమంది అరెస్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కూడా SIT వేయబోతున్నారట. అయితే ఈ SIT ద్వారా ఏం తేల్చబోతున్నారు అంటే, అసలు ఈ నకిలీ మద్యం వెనక ఉన్న సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? ఇప్పటికే ఈ కేసులో దాదాపు 16 మందిని అరెస్ట్ చేశారట. ఒక 20 మందికి పైగా నిందితుల్ని, 23 మందిని నిందితులుగా గుర్తించారు. అయితే ఇప్పటికే దీన్ని అడ్డుపెట్టుకొని ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అసలు ఎవరు చేస్తున్నారు ఇదంతా, ఎవరు చేయిస్తున్నారు, ఎవరు వెనకుండి నడిపిస్తున్నారు, ఈ నకిలీ లిక్కర్ కుంభకోణం అసలు ఎవరి చేతిలో ఉంది, ఇవన్నీ కూడా నిజాలు నిగ్గు తేల్చే పనిలో SIT అయితే ఏర్పాటు చేశారట, ఒక ప్రత్యేక సిట్టు. ఈ సిట్టు ఇప్పుడు మొన్నటి వరకు Jagan హయాంలో ఒక లిక్కర్ స్కామ్ జరిగింది, 3,500 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అని ఒక SIT వేస్తే, ఇప్పుడు అది పక్కకెళ్ళి ఈ నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు దీని మీద ఇంకో SIT వేసి ఇప్పుడు కొన్నాళ్ళు ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చర్చ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో కూడా వైసీపీ హస్తం ఉందనో, లేదంటే వైసీపీ అనుచరులు ఉన్నారనో, లేదంటే వైసీపీ వాళ్ళు తెర వెనక ఉండి నడిపించారనో, రాజకీయ కుట్రలు ఉన్నాయో, ఏం తేల్తాయో తెలియదు. కానీ మొత్తానికి ఇదొక సంచలన నిర్ణయం అని చెప్పాలి. మరొక SIT అయితే వేయబోతున్నారట. ఈ SIT ద్వారా అసలు నిజాలు వెలికి తీయాలి అనేది అయితే అధికారిక ఆదేశాలు జారీ చేశారట ముఖ్యమంత్రి Chandrababu.